దళిత బిడ్డలుగా దళితులకు మోసం చేసిన కుటుంబం పంచిన చేరియాల ముఖ్యమంత్రి గారి మీద మీరు స్టేట్మెంట్ ఇస్తున్న తీరు చూస్తే రేవంత్ జైలుకు వెళ్తాడని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇప్పుడు ఆ గతంలో ఉన్న కేసు విషయంలో అదే ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రు అనేదే ఇప్పుడు గత ప్రభుత్వం చెప్పుకోలేకపోయింది. అది సుప్రీంకోర్టు దగ్గరికి పోయింది. గత ప్రభుత్వంలో జరిగిన రేవంత్ రెడ్డి గారు పెట్టిన కేసునే ట్యాపింగ్తో చేసిండ్రనే గత ప్రభుత్వం ఎవిడెన్స్ని ఇవ్వలేకపోయింది. ఆ విషయం మీకు తెలియంది కూడా కాదు. కానీ దాన్ని ఇటరేట్ చేసి ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి కేసీఆర్ కూటమితో కలిసి నువ్వు చేసే ఈ ప్రయత్నం ఏదైతే ఉందో అది నిజంగా చెప్తున్నా అదొక తెలివి తక్కువ చర్య తప్పితే మరొకటి కాదు. నేను ఒక మాట చెప్తున్నా మిత్రునికి, నిజంగా నీ ఆత్మ ప్రబోధానుసారమో నీ ఇష్టం ప్రకారమే ఇది మాట్లాడుతున్నావా అనేది ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాల కోసం మీతో పాటు నేను టీఆర్ఎస్లో ఉన్న చాలామందిని, శ్రవణ్ గారితో పాటు ఇంకా కొంతమందిని ఈ విషయాలు భవిష్యత్తులో ఇంకా అడిగే ఉన్నాయి. ఎందుకంటే తెలంగాణను ఇంత పెద్ద ఎత్తున వంచిన కుటుంబంతో కలిసి ఇలా తెలంగాణ ప్రజలు ఇచ్చిన తీర్పుతో వచ్చిన ముఖ్యమంత్రి గారి పట్ల బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం చేస్తున్న యొక్క ఆరోపణలు మీ నోటితో వస్తున్నాయి. వాళ్ళకు ముఖం లేదు. ఇంకా ఆమె కవిత గారు బయటకు వచ్చి మొత్తం అవన్నీ కూడా చెప్తున్నది. ఇప్పుడు బయటికి ఒక్కొక్కటి చెప్పక నేను నర్మగర్భంగా చెప్తున్న పరిస్థితి. వాళ్ళ కుటుంబంలో వాళ్ళే వాళ్ళ యొక్క పనితీరును, వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ను, వాళ్ళ దోపిడిని తట్టుకోలేక బయటకు వచ్చి చెప్తుంటే మీకెందుకు ఈ దుగ్ధ? దొంగల పంచిన తీరితే మంచోళ్ళు ఏమన్నా అవుతారా మీరు? దొంగలను సపోర్ట్ చేస్తే ఏమైనా మంచోళ్ళు అవుతారా? ఇది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి కొన్ని మీడియా కథనాలు వచ్చినాయని అవి ఇవన్నీ చెప్తున్నారు. నేనేమంటున్నా అంటే మనోడు ఒక 650 కోట్లు పెట్టి బ్రాండింగ్ చేసుకుంటున్నాడు కేటీఆర్. ఆయన ఎక్స్పోజ్ చేసుకోవడానికి ఆఫ్టర్ కేసీఆర్ ఎవరు అని అంటే ఆఫ్టర్ కేసీఆర్ కేటీఆర్ ఉంటాడని చెప్పడానికి అటు పోయి రాజస్థాన్లో, ఇక్కడ పోయి ఆడ ప్రెస్ మీట్లు, లేకపోతే అమెరికాలో పోయి స్పీచ్లు ఇచ్చొచ్చు. మొన్న ఏదో జూన్ 2 రోజు తెలంగాణలో చేసుకోవాల్సిన పండుగ కాస్త పోయి అమెరికాలో చేసుకున్నట్టుగా అట్లా బ్రాండింగ్ చేసుకోవడానికి కోట్ల రూపాయలు వెచ్చించి చేస్తున్నాడట. ఎవరైతే మీడియా మిత్రులు కూడా అదే ఆరోపణ కూడా ఏది ఏ తంబ్నెయిల్స్ మా మీద ఇష్టానుసారంగా పెడుతున్నారని చెప్పి గగ్గోలు పెట్టి బాధపడుతున్నారో వాళ్ళు పెట్టించే తంబ్నెయిల్స్లో వాళ్ళు చేసే ప్రాపగండాలో మీరు బలి కావద్దు. ఎందుకంటే వాళ్ళు దేనికైనా ఏది సిగ్గు లజ్జ లేకుండా దేనికైనా దిగజారగలరు. మిమ్మల్నే వినియోగించుకుంటారు, మీతోనే అబద్ధాలు ప్రచారం చేస్తారు, మిమ్మల్నే మీ మీదనే దాడులు కూడా చేస్తారు. ఇలాంటి సంస్కృతి ఇంకా ఎక్కడ ఉండదు. అంటే అన్నం పెట్టినోనికి సున్నం పెట్టే కల్చర్ బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ కుటుంబానికి తప్పితే ఇంకెవరికి లేదు. అందుకనే మిత్రుడు నేను ప్రవీణ్ కుమార్ గారికి చెప్పేది అదే, క్రెడెన్షియల్స్ క్రైసిస్లో పడుతున్న క్రమంలో ఇలాంటి పనికిరాని వాళ్ళ కోసం మీరు అబద్ధాలను ప్రచారం చేసే పని పెట్టుకోవద్దని చెప్పి నేను సీరియస్గా చెప్తున్నా. అన్నిటికంటే ఎక్కువ మాట్లాడితే సిబిఐ అంటుండ్రు. సిబిఐ అంటేనే మీరు బీజేపీ బీఆర్ఎస్ కలిసి అన్నట్టు. ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే, ఇప్పుడు మొన్ననేమో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అంశంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాట వింటుండ్రు కానీ తెలంగాణ ముఖ్యమంత్రి మాట వింటలేరు. ఇదే సిబిఐ గతంలో ఎన్నో విమర్శలు చేసిన వాళ్ళు ఇక్కడ సిట్టుకు ముందుకు రావే అంటే రాడు, కానీ సిబిఐతో తెలుసుకుందాం, కాళేశ్వరం అంటే సిబిఐ, సిబిఐ అంటే మాకు బీజేపీది కాబట్టి మా వాళ్ళది అని చెప్పి ఒక ధీమా తప్పితే దీంట్లో మనకేం కనబడట్లే. సాక్ష్యాలు లేకుండా, ఆధారాలు లేకుండా ఎవరి మీదనైనా ఏ చర్యలైనా తీసుకోవడానికి అవకాశం ఉంటుందా? సిట్ అయితేంది, సిఐడి అయితేంది, ఇక్కడ ఉన్న ప్రాపర్ ఎంక్వైరీ ఎక్కడ లోకల్ స్టాండింగ్ ఉంటుందో అక్కడే ఇలా విచారణ జరగాల్సిన అవసరం ఉంది. అది పక్కన పెట్టేసి కేసీఆర్ కేటీఆర్ మాట్లాడినట్టుగా ఊకే సిబిఐ లేకపోతే కేటీఆర్ మాట్లాడతలేడు, కేసీఆర్ ఏదో కేటీఆర్ మాట్లాడుతుండొచ్చు కానీ కేసీఆర్ మాట్లాడట్లేదు. ఇలాంటి పరిస్థితి. తర్వాత నిన్న మనోడు మాట్లాడుకుంటా నా రక్తం మరిగిపోతున్నది, మైనంపల్లి లాంటి వాడు ఉంటే నేను ఇప్పుడు డ్రెస్ ఉంటే నేను అరెస్ట్ చేసి పడుతుంది అని చెప్పి చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు. నీ పక్కన ఉన్న ఆయన నీకు ప్రొవోక్ చేస్తున్న ఆయన కేటీఆర్ మాటలు చూసి రక్తం మరుగుతలేదా? ఏం భాష మాట్లాడుతున్నాడు, ఎట్లాంటి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నాడు. నీ రక్తం ఎప్పుడో గులాబీమయం అయిపోయింది ఎర్ర రంగు నుంచి మిత్రమా, ఇంకా గులాముగా మారకు. ఎందుకంటే సామాజిక ఉద్యమకారులు మిమ్మల్ని గౌరవించి గతంలో మిమ్మల్ని ఒక పొజిషన్లో చూసిన పరిస్థితి నుంచి ఇంత దిగజారిపోతుంటే పిటి అనిపిస్తుంది తప్పితే కోపం కంటే ఎక్కువ కూడా పిటి.